మనసు మాటలు ముత్యాలు. మీ ఎమోషన్స్ కరెక్టే, కానీ దాని నుండి వచ్చే మీ Behaviour సరైంది కాదు. మీ కోపం కరెక్టే, కానీ దాని నుండి వచ్చే మీ అరుపులు సరైనవి కాదు. మీ పెయిన్ సరైందే, కానీ దానివల్ల మిమ్మల్ని మీరు హాని చేసుకోవడం సరైంది కాదు. మీ అసూయ సరైందే, కానీ దాని నుంచి జడ్జి చేయడం సరైంది కాదు. మిమ్మల్ని ఎవరైనా మిస్ అవ్వడం, మీరెవరినైనా మిస్ అవ్వడం సరైందే, కానీ పదే పదే మీరు వారి దగ్గరికి వెళ్ళి బెగ్ చేయడం సరైంది కాదు. మన ఎమోషన్స్ని, మన బిహేవియర్ని మనం ఎప్పుడూ సపరేట్గానే ఉంచుకోవాలి. ఎందుకంటే మన ఎమోషన్స్ ఎప్పుడు సరిగ్గానే ఉంటాయి, కానీ దాని నుంచి వచ్చే మన Behaviour ఉంటుంది చూసారు, అది ఎప్పుడూ సరిగ్గా ఉండదు, ఎప్పుడూ తప్పే ఉంటుంది. సో మన ఎమోషన్స్ని, మన బిహేవియర్ని సరిగ్గా ఉంచుకుందాం.